హ్మ్.
ఊసినే పెట్టారు, యూరిన్ కలిపినే పెట్టారు.
అవును. హ్మ్.
అంత మాత్రాన ఆ వర్గం దగ్గర కొంట మానేసామా మనం?
హ్మ్.
లేదు కదా. అది నిర్లిప్తత. అయ్యి ఆడు చేసుంటాడు కానీ ఈడు చెయ్యలే.
అంతకుముందు ఎందుకు అంతకుముందు బెజవాడ లడ్డూ విషయంలో, పులిహోర విషయంలో కూడా బూజు పట్టిన లడ్డూలొచ్చినియి. పులిహోర పాడైన మ ఆహ్, పాచికంపొచ్చిన పులిహోర వచ్చింది. అప్పట్లో కూడా ఇష్యూస్ జరిగినాయి కదా! అలాగని అప్పుడు పెద్దగా ఎఫెక్ట్ ఏం పడలేనట్టుంది కదండీ! అప్పుడు.
ఇప్పుడు ఇదివరకు తిరుపతి లడ్డూలు కూడా పాడైనప్పుడు పారేసిన సందర్భాలు ఉన్నాయి.
అవునవును. అవును.
పాయింట్ ఏంటంటే మనం ఇప్పుడు తీసుకున్నప్పుడు నా చేతిలో ఉన్న లడ్డు ఎట్లుంది, కాకపోతే ఇప్పుడు ఇంకెక్కువగా అబ్జర్వ్ చేస్తారు జనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాగోకపోతే వెంటనే నిలదీస్తారు.
హ్మ్.
ప్రజెంట్ బాగా పెడుతున్నారు కాబట్టి ఎవరు మాట్లాడట్లేదు.
హ్మ్. హ్మ్.
బాగోలేదనుకోండి మళ్ళీ పొడి పొడిగా ఉండిను, లేకపోతే కనుక సక్రమంగా లేదనుకోండి.
హ్మ్. హ్మ్.
అలాగే ప్రసాదాలు పులిహార ఇట్లాంటివి ఇస్తారు కదా, మన దుర్గగుడి ఇట్లాంటి చోట పులిహార ఇస్తారు.
హ్మ్. అవును. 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 అవును.
అట్లాగే మన అన్నవరంలోనేమో ఆ గోధుమ ఇది ఇస్తారు, ప్రసాదం చేస్తారు.
హ్మ్. గోధుమ నూక ప్రసాదం. అవును. హ్మ్. అవును. అవును.
ఇట్లాంటిది రేపు పొద్దున బాగాలేదనుకోండి, క్వాలిటీ బాగాలేదనుకోండి, నిలదీయడం ప్రారంభమవుతుంది పబ్లిక్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అదొకందుకు మంచి పరిణామం.
హ్మ్.
అంటే ఇంతవరకు ప్రసాదం అంటే ఆడు ఎట్ట చేసినా సరే అంత నోట్లో వేసుకున్న కళ్ళు మూసుకుని, ఈవెన్ భోజనం కూడా రుచిని గురించి ఆలోచించం, రుచి బాగుంది అనేటటువంటి అంటే దేవుడి ప్రసాదం అనే ఫీలింగ్తోనే వెళ్తాం కాబట్టి బాగుందని నేనే అనుకుంటాం.
హ్మ్. హ్మ్. ఆ! అంతే కదా! హ్మ్. అవును.
ఇప్పుడు ఇంకా అట్లాగే అనుకుంటాం. ఎందుకు ఇప్పటిదాకా